హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి వెన్స్డే రోజు లాగ్ అనమాట. వెన్స్డే రోజు బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేశాను, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం చేశాను ఈ వీడియోలో చూసేసేయండి. ఫస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెడుతున్నానండి. ఇడ్లీ అలాగే పల్లీ చట్నీ చేస్తున్నాను. అలాగే కొంచెం దోసపిండి కూడా ఉందన్నమాట. దోసపిండిలో కొంచెం రాగి పిండి మిక్స్ చేసి రాగి దోశలాగా వేస్తున్నాను. మామూలుగా రాగి దోశలు రాగులు నానబెట్టుకొని అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మామూలు దోసపిండిలో అయినా ఇలా రాగి పిండి కలిపి వేసుకున్న బాగా వస్తాయన్నమాట. ఇక్కడ నేనైతే మార్నింగ్ జీరా వాటర్ కాసుకుంటున్నానండి. ఈ జీరా పౌడర్ని కొంచెం వాటర్లో వేసుకొని ఒక 2 మినిట్స్ మరిగించి కొంచెం గోరువెచ్చంగా తాగేస్తాను. ఇది ఎర్లీ మార్నింగ్ తీసుకోవడానికి స్టార్ట్ చేశాను అనమాట. నేను ఇక్కడ జీరా వాటర్ ఎందుకు తీసుకుంటున్నానంటే కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న డైజెషన్ కూడా హెల్ప్ అవుతుందని జీరా వాటర్ తీసుకుంటున్నానండి. ఈ వాటర్ నేను రెగ్యులర్గా అయితే తీసుకోనండి, ఎప్పుడైనా డైజెషన్ ప్రాబ్లం అనిపించినప్పుడు మాత్రమే తీసుకుంటాను. ఇక్కడ చూడండి, రాగి దోశ చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. రాగులు నానబెట్టుకొని దోశ వేసుకుంటే టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇలా ఎప్పుడైనా దోశపిండి కొంచెం ఉన్నప్పుడు ఇలా రాగి పిండి కలుపుకొని వేసుకున్న దోశలు చాలా బాగున్నాయండి. ఈ రాగి దోశలోకి అయితే టమోటా చట్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ రాగి దోశలోకి టమోటా చట్నీ కానీ అల్లం చట్నీ కానీ లేకపోతే మనం రెగ్యులర్గా వాడుకునే పల్లీ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. నాకైతే ఎక్కువగా టమోటా చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ బాగా ఇష్టం అన్నమాట. ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ జీరా వాటర్ తాగేసాను. అలాగే కొంచెం బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకుంటున్నానండి. జీరా వాటర్ తాగిన తర్వాత ఒక 10 మినిట్స్ గ్యాప్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చి ఇడ్లీ అలాగే రాగి దోశ కొంచెం యాపిల్ తీసుకుంటున్నానండి. ఫ్రూట్స్ అనేది నాకు అంతకుముందు అస్సలు తినేదాన్ని కాదు, కాకపోతే ఈ మధ్య ఎక్కువగా ఫ్రూట్స్ తినాలని బ్రేక్ఫాస్ట్లోకి పెట్టుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ తర్వాత అయితే కాఫీ కలిపేసుకుంటున్నాను అనమాట. ఈ కాఫీ తాగితే నాకు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది, నెక్స్ట్ పని చేసుకోవడానికి కూడా కొంచెం ఎనర్జీ లాగా అనిపిస్తుంది. కాఫీ తాగిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా టీవీ చూస్తూ రెస్ట్ తీసుకుంటాను. ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి టమోటా పెసరపప్పు చారు చేస్తున్నానండి.
ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పెసరపప్పులో టమోటాలు యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక పెద్ద టమోటా యాడ్ చేశాను. అలాగే కొంచెం పసుపు వేసేసి కుక్కర్ ఉంటే కుక్కర్లో పెట్టేసుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. లేకపోయినా కుక్కర్ లేకపోయినా నార్మల్గా అయినా ఉడకపెట్టుకోవచ్చు. పెసరపప్పు తొందరగానే ఉడుకుతుంది. ఇలా పెసరపప్పు ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం చింతపండు గుజ్జు వేసుకొని అలాగే తగినన్ని వాటర్ కలుపుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు పోపు పెట్టేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచుకొని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పోపుని మరుగుతున్న టమోటా పప్పుచారులో వేసేసేయాలన్నమాట. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఈ పప్పుచారుని ఇలా మరిగించుకోవాలన్నమాట. ఈ విధంగా నురుగొచ్చేంత వరకు మరిగించుకోవాలండి. లాస్ట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఇంతే అండి, సింపుల్గా పప్పుచారు అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ వెజిటేబుల్స్ అయితే నేను కొంచెం మిరియాల పొడి వేసి రైస్ చేస్తున్నాను. నేను తీసుకున్న వెజిటేబుల్స్ వచ్చి క్యారెట్, ఆలు, కొంచెం స్పినాచ్, స్వీట్ కార్ను, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, అలాగే కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ఫస్ట్ కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్లో కొంచెం ఆవాలు వేస్తున్నానండి. ఈ ఆవాలు చిటపట అన్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. అలాగే జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి వేసానండి. అల్లం పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి యాడ్ చేయట్లేదండి, వెల్లుల్లి లాస్ట్లో వేస్తాను.
ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఆలు కూడా వేస్తున్నానండి. అలాగే క్యారెట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ కానీ ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు చూడండి, మూత పెట్టడం వల్ల ఆలు క్యారెట్ బాగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్పినాచ్ని కూడా వేసేస్తున్నానండి. అలాగే స్వీట్ కార్న్ కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే స్పినాచి అలాగే స్వీట్ కార్న్ తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. నేనైతే కొంచెం మిరియాల పొడి ఎక్కువే వేసానమాట, ఎందుకంటే ఇంకా కారం ఏమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు రైస్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా రైస్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. నేనైతే ఇక్కడ స్టవ్ పూర్తిగా ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి కలిపేసుకున్నాను అనమాట. ఫస్ట్ కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను కదండి, ఆ వెల్లుల్లిని కూడా యాడ్ చేసేసాను అనమాట. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్నానండి. చూసారు కదండి, ఇలా సింపుల్గా వెజిటేబుల్స్తో మిరియాల పొడి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం జీరా పౌడరు, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి ఆప్షనల్ అండి, ఇవి వేసుకోపోయినా టేస్టీగానే ఉంటుందన్నమాట. నేను ఉన్నాయి కాబట్టి కొంచెం యాడ్ చేశాను. ఇలా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో కొంచెం మిరియాల పొడి వేసుకొని ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.